I'm કંર પય્ય ાવન મેપ મીંર હાારણ્ય પારણે મારણે હીાણે મારણ હાણે માણેને માણેચિ માણ માણઇંંં ఏదైతే దేశవ్యాప్తంగా కులగణన జనగణనతో పాటు కులగణన చేపట్టాలని చెప్పి ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈ నిర్ణయం కాంగ్రెస్ పార్టీ విజయంగా భావిస్తూ నేడు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు పెద్దలకు ఈరోజు పాలాభిషేకం చేసుకోవడం జరిగింది రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర సందర్భంగా సుమారు మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల పైసలకు పాదయాత్ర చేపట్టి దేశమంతటా జనాభా శాతాన్ని లెక్క పెట్టే సమయంలో జనాభాను కూడా కులాల వారీగా విభజించి ఎంత పర్సంటేజ్ ఎంత శాతం ముందు నిర్ణయిస్తే వారి బాగోగులు వారికి సంబంధించిన రిజర్వేషన్లలో లాభం చేకూరుస్తుంది వ్యక్తిగత ఉత్తంగా ముందుకు పోవాలని చెప్పి ఆ పాదయాత్రలో చెప్పడం జరిగింది పూజ తప్పకుండా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతిష్టాత్మక దేశంలోనే ఒక దిక్సూచిలాగా అన్ని రాష్ట్రాలు తెలంగాణ వైపు చూసే విధంగా దేశానికే రోల్ మోడల్గా ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకొని కులగణన చేపట్టడం జరిగింది ఆ కులగణనను చేపట్టి అందులో బీసీలకు నలభై రెండు శాతంగా నిర్ణయించి అలాగే అన్ని వర్గాలకు న్యాయం చేసే విధంగా ఈరోజు దేశానికి ఆదర్శవంతంగా ఉండడం జరిగింది దీన్ని పుణిగిచ్చుకొని ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం చేయాల్సిన పరిస్థితులను ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కారు తెలంగాణ నుండి తీసుకురావడం అంటే అది కాంగ్రెస్ పార్టీ విజయం ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుల విజయంగా మేమందరం భావిస్తూ ఉన్నాం తప్పకుండా ఏదైతే రేవంత్ రాహుల్ గాంధీ గారు అలాగే మల్లికార్జున్ ఖరే గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఆనాడు నిర్ణయానికి కట్టుబడి ఈ కులగణ జనగణనతో పాటు కులగణన చేపట్టాలని చెప్పి ఎన్నో కార్యక్రమాల ద్వారా ఇది పోరాటం చేస్తే నిన్నటి రోజున పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్లో ఒక నిర్ణయం తీసుకొని జనగణతో పాటు కులగణన చేపట్టడం నిర్ణయం తీసుకోవడం ఇది ప్రశంసించే దీన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులు మేమంతా స్వాగతిస్తూ ఉన్నాం సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం అలాగే మునుముందు కూడా ఇలాంటి చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుంటే ప్రజలకు ఉపయోగపడే నిర్ణయాలు తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ కూడా అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ పెద్దలకు ఈ విజయం పైన వాళ్ళందరికీ హర్షం వ్యక్తం చేస్తూ శుభాభినందన తెలియజేస్తా ఉన్నాం